నేను ఇబ్బంది పడేదాన్ని కానీ ఒకళ్ళని ఇబ్బంది పెట్టేదాన్ని కాదు శౌర్య అని అక్షయ్ అంటూ ఉంటే, నీ సోది మాటలు నాకు చెప్పకు, ఈ శౌర్యను ఎదిరించి ఈ ఇంట్లో ఉందామని వచ్చావా అని శౌర్య అంటూ ఉంటుంది. నిన్ను ఎదిరించి ఇక్కడ ఉందామని రాలేదు శౌర్య, ఈ అక్షయ అలాంటిది కాదు, అవని మేడం అభిమానంతో పిలిచారని వచ్చాను అని అక్షయ చెప్తుంది. ఏంటి మాటకు మాట ఎదురు చెప్తున్నావు అని శౌర్య అంటూ ఉంటే, నేను మామూలుగానే మాట్లాడుతున్నాను, నువ్వే ఆవేశంలో ఉన్నావు అని అక్షయ అంటుంది. నిన్ను తొందరలోనే ఇంటి నుండి బయటికి పంపిస్తాను చూడు అని శౌర్య అంటూ ఉంటుంది. నేను ఇక్కడికి వస్తానని నువ్వు కానీ నేను కానీ అనుకోలేదు. నేను ఇక్కడికి రావటం అమ్మవారి సంకల్పం, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం కూడా ఆవిడ సంకల్పమే. అయితే గనక హ్యాపీగా వెళ్ళిపోతాను అని అక్షయ అంటూ ఉంటే, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవటం ఆ అమ్మవారి సంకల్పం కాదు, ఈ శౌర్య సంకల్పం. నువ్వు ఇక్కడ ఉండటం మా గ్రానీ కూడా ఇష్టం లేదు, త్వరలోనే నిన్ను ఈ ఇంటి నుంచి బయటకు పంపిస్తాను చూడు అని శౌర్య అంటూ ఉంటుంది. పెద్దావిడ నన్ను అపార్థం చేసుకుంది. నేను ఇక్కడి నుంచి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తే ఒక 5 నిమిషాల ముందైనా సరే నేనేంటో నిరూపించుకుని వెళ్తాను అని అక్షయ అంటుంది. ఇంకా శౌర్య కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శౌర్య నన్ను శత్రువులా కాకుండా స్నేహితురాల్లా ప్రేమించేలా నువ్వే తొందరగా చేయి తల్లి అని అక్షయ అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది. ఇంకా శ్రీకర్ అవని కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అవని శ్రీకర్ రూమ్లోకి వెళ్ళి భోజనం చేద్దాం రండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అవని మనిద్దరం దగ్గరయ్యాము, రండి సార్, ఇలాంటివేమీ అవసరం లేదు, ప్రేమగా బావా అని పిలవచ్చు, ముద్దులు పెట్టుకోవచ్చు, కౌగులించుకోవచ్చు అని శ్రీకర్ అవనిని కౌగులించుకుంటాడు. వదిలేయండి ప్లీజ్, నన్ను వదిలిపెట్టండి అని చెప్పి అవని కోపంగా ఇరిటేట్ అవుతూ ఉంటుంది. నేను ఇక్కడికి రావటానికి కారణం అక్షయ, అక్షయ కోసమే నేను ఇక్కడికి వచ్చాను. అక్షయకు నాకు మధ్య ఏం జరిగిందంటే, ఒకరోజు నేను అక్షయ దగ్గరికి వెళ్ళాను. అక్షయ కావేరి వల్ల, నిహారిక వల్ల, బంటు వల్ల, అలాగే శౌర్య వల్ల ఇబ్బంది పడుతున్నావు కదా, నువ్వు నాతో రా, నేను నిన్ను కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటాను అని అవని అంటూ ఉంటుంది. అక్షయ ఆలోచిస్తూ ఉంటుంది. ఏం ఆలోచిస్తున్నావు అక్షయ అని అవని అడుగుతుంది. నేను మంచిగా చూసుకుంటానని నీకు నమ్మకం లేదా అని అవని అడుగుతుంటే, నమ్మకం ఉంది మేడం అని అక్షయ అంటుంది. మీ తాతయ్య అమ్మమ్మలు వదిలిపెట్టి రావటానికి బెంగగా ఉందా అని అవని అడుగుతూ ఉంటుంది. ఈ విషయం అమ్మమ్మ తాతలకు చెప్తే చాలా సంతోషపడతారు అని అక్షయ అంటుంది. మరి ఏం ఆలోచిస్తున్నావు అని అవని అడుగుతుంటుంది. మీ ఇంటికంటే అని అక్షయ అడగటంతో మా అక్క వాళ్ళ ఇంటికి అని అవని చెప్తుంది. అదేంటి మీ అక్క వాళ్ళ ఇల్లు పుట్టిల్లు అవుతుంది, ఆడపిల్లకి మెట్టినిల్లే సొంతిల్లు అవుతుంది కదా, నాకు మీతో రావడానికి ఎటువంటి అభ్యంతరం లేదు, కాకపోతే నాకు ఒక కోరిక ఉంది అని అక్షయ చెప్తుంది. ఏంటది అని అవని అడగటంతో ముందుగా మీరు శ్రీకర్ సార్ కలవాలి అని అక్షయ చెప్పడంతో అవని షాక్ అవుతుంది. మీరిద్దరూ ఒకే ఆఫీసులో పనిచేస్తారనుకున్నాను, పల్లెటూరులో జాతరలో మీరిద్దరూ భార్యాభర్తలని తెలిసింది. ఈ మధ్య వచ్చిన కొన్ని గొడవల వల్ల మీరిద్దరూ దూరం అయిపోయారు. మీరిద్దరూ కలిసి ఉంటారంటే గనక నేను మీతో వస్తాను, అది కూడా మీకు పుట్టింటికి కాదు మెట్టినింటికి.
సార్కి మీరు భార్యగా ఉండాలి, మీరిద్దరూ కలిసి ఉండాలి, మీ ఇద్దరి మధ్యలో నేను ఒక కుటుంబంలా ఉండాలి, టోటల్గా ఒక ఫ్యామిలీలా ఉండాలి. అందుకు మీకు ఎటువంటి అభ్యంతరం లేకపోతే చెప్పండి, నాకు కూడా మీతో రావటానికి ఎటువంటి అభ్యంతరం లేదు అని అక్షయ అంటుంది. ఆ రోజు జరిగింది ఇది అని అవని శ్రీకర్కు చెప్తూ ఉంటుంది. మనిద్దరి గురించి అక్షయ చేసిన ఆలోచన బాగుంది. అక్షయ అందరూ ఉన్న అనాథలా ఉంది కాబట్టి అక్షయకు మంచి కుటుంబాన్ని ఇచ్చిందాన్ని అవుతానని చెప్పి నేను ఇక్కడికి వచ్చాను. అంత చిన్న వయసులో అక్షయ ఇంత గొప్పగా ఆలోచించింది. అలా ఆలోచించడం ఎవరి వల్ల కావడం కాదు అని అవని శ్రీకర్తో అంటూ ఉంటుంది. ఈ సందర్భంగా మీకు ఒక విషయం చెప్పాలి. పల్లెటూరులో ప్రసాదం చేసింది నేను కాదు, అక్షయ అని అవని అంటుంటే, ఏంటి అక్షయ ప్రసాదం తయారు చేసిందా అని శ్రీకర్ అడుగుతుంటాడు. అవును, ఆ రోజు ప్రసాదం తయారు చేసింది అక్షయ. అమ్మవారి ప్రసాదం అని పూజారి గారు అక్షయ్ గురించి చెప్పారు కదా, అందుకే అక్షయకు ప్రసాదం చేయడం సాధ్యమైందేమో అని అవని అంటూ ఉంటుంది. ఆ విషయం మరి అక్కడ ఎందుకు చెప్పలేదు? ఇప్పుడే ఈ విషయం అమ్మ వాళ్ళకు చెప్తాను, అక్షయపై ఉన్న దేశం పోతుంది అని శ్రీకర్ వెళ్ళబోతూ ఉంటే, ఆగండి, ఈ విషయం ఎవరికీ చెప్పొద్దని అక్షయ నా దగ్గర మాట తీసుకుంది. అంతేకాకుండా ఇంట్లో చాలామందికి అక్షయ్ అంటే ఇష్టం లేదు, ఇప్పుడు ఈ విషయం చెప్పినా కూడా ఎవరూ నమ్మరు అని అవని అంటుంది. నీకు భర్త అవసరం లేదన్నమాట అని శ్రీకర్ అంటాడు. వీలైనంత ఈజీ కాదు మళ్ళీ అతుక్కోవడం, మీకు దగ్గర అవడానికి కాస్త సమయం పడుతుంది, భోజనానికి రండి అని చెప్పి అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శ్రీకర్ బాధపడుతూ ఉంటాడు. వేదవతికి ప్రసాదరావు పాలు తీసుకొచ్చిస్తాడు. మీరు తీసుకొచ్చారు ఏంటండి, వసంత తీస్తుంది కదా అని వేదవతి అంటూ ఉంటుంది. ఎవరు తీసుకొస్తే ఏముందిలే వేద, ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. అవని శ్రీకర్ల మీద ఉన్న ప్రేమతో అక్షయను ఇంట్లోకి రానిచ్చాము. అసలే పద్ధతులు తెలియని పిల్ల, నాలాంటి జాతకం కల మనవరాలు కావలసిన మనవరాలు దొరకట్లేదండి, అదే నా ఆలోచన అని వేదవతి చెప్తూ ఉంటుంది. మొదటి నుంచి మనం ఆశపడుతున్న దానికి వాస్తవంలో జరుగుతున్న దానికి సంబంధం లేకుండా ఉన్నాయి కదా వేద అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. అప్పుడే ప్రసాదరావు ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఎవరండి అని వేదవతి అడుగుతుంటుంది. ఏదో అన్నౌన్ నంబర్ వేద అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. ప్రసాదరావు ఫోన్ లిఫ్ట్ చేయగానే ఓం నమ శివాయ అని చెప్పి అంటూ ఉంటారు. వేద, సిద్ధేశ్వర స్వామి వారు ఫోన్ చేశారు అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అవునండి, ఒక్కసారి స్పీకర్ ఆన్ చేయండి అని వేదవతి అంటూ ఉంటుంది. ఇక ప్రసాదరావు స్పీకర్ ఆన్ చేస్తాడు. ఓం నమ శివాయ అని సిద్ధేశ్వర స్వామి అంటూ ఉంటే, నమస్కారం గురువుగారు, మీతో మాట్లాడడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేశాము, ఏది కూడా కుదరలేదు అని ప్రసాదరావు అంటూ ఉంటే, నాకు శిష్యులు చెప్తూనే ఉన్నారు, నాకు కూడా మీతో మాట్లాడడం కుదరలేదు, ఇలానే 5 వార్షికాలు పూర్తి అయిపోయాయి అని సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటాడు. ఇప్పుడు చెప్పండి మీరంతా ఎలా ఉన్నారు అని సిద్ధేశ్వర స్వామి అడుగుతూ ఉంటే, ఏం చెప్పమంటారు, మీరేమో హిమాలయాల్లో ఉన్నారు, మా పరిస్థితి ఏమీ అర్థం కాకుండా ఉంది అని వేదవతి అంటూ ఉంటే, అదేంటమ్మా 5 సంవత్సరాల కిందట నేను చెప్పినట్టు మహర్జాతకం కల మనవరాలు పుట్టింది కదా అని సిద్ధేశ్వర స్వామి వేదవతిని అడుగుతుంటాడు. తన మహిమలు కనిపిస్తున్నాయా అమ్మవారి రూపురేఖలు?
కనిపిస్తున్నాయా అని సిద్ధేశ్వర స్వామి వేదవతిని అడుగుతుంటే, ఇంకెక్కడ మనవరాలు సిద్ధేశ్వర స్వామి, పురిట్లోనే చనిపోయింది. కుటుంబంలో దీపాలు వెరజిమ్మే అఖండ దీపం అనుకున్న మనవరాలు ఆనాడే అందరినీ అన్యాయం చేసి వెళ్ళిపోయింది అని వేదవతి సిద్ధేశ్వర స్వామికి చెప్తూ ఉంటారు. అప్పుడే అవని వచ్చి వేదవతి మాట్లాడుతున్న మాటలను వింటూ ఉంటుంది. అవునా, అలా జరిగిందా అని సిద్ధేశ్వర స్వామి అంటూ ఉంటే, దురదృష్టం కొద్దీ అలానే జరిగింది స్వామి అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఆ రోజు ఆ జాతకం చూసినప్పుడు ఆ బిడ్డ జాతకంలో మరణం కనిపించలేదే, ఆ బిడ్డ చనిపోలేదు, ఎక్కడో ఒక చోట బ్రతికే ఉంటుంది అని సిద్ధేశ్వర స్వామి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఆ రోజు జాతకం చూసి బిడ్డ జాతకం అంతా గొప్పగా చెప్పిన మీరు బిడ్డ మరణం గురించి ఎందుకు చెప్పలేదు స్వామి అని వేదవతి అంటూ ఉంటుంది. సిద్ధేశ్వర స్వామి ఏం మాట్లాడకుండా అలానే ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి స్వామి ఏం మాట్లాడలేదు అని వేదవతి అంటూ ఉంటే, నేను వీలు చూసుకుని హైదరాబాద్ వస్తాను, వచ్చిన తర్వాత అన్ని విషయాలు వివరంగా మాట్లాడతానమ్మా అని సిద్ధేశ్వర స్వామి చెబుతూ ఉంటాడు. అవనికి పుట్టిన బిడ్డ కారణ జన్మరాలు, అవని బిడ్డ చనిపోవడం ఏంటి అని సిద్ధేశ్వర స్వామి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే వేదవతి, అదేంటండి అవనికి పుట్టిన బిడ్డ చనిపోయిందంటే సిద్ధేశ్వర స్వామి ఏం మాట్లాడుకుంటా ఫోన్ పెట్టేశారు అని ప్రసాదరావుని అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఆ రోజు ఆ స్వామీజీ చెప్పిన మాటలు అబద్ధం, మీరు ఇప్పటి వరకు స్వామీజీతో ఫోన్లో మాట్లాడినటువన్నీ నేను విన్నాను అని అవని అంటుంది. అమ్మవారిని నమ్మటం ఎలా అయితే మానేశానో అమ్మవారి పేరు చెప్పుకున్న బ్రతుకుతున్న వాళ్ళని నమ్మటం కూడా మానేస్తున్నాను అని అవని అంటుంది. పూజలు, హోమాలు, యజ్ఞాలు అన్నీ కూడా మూఢనమ్మకాలు అని అవని అంటూ ఉంటే, అలా మాట్లాడకమ్మా, దైవభక్తిని అంత చులకనగా చూడకు, నాస్తికురాలుగా మారిపోకు అని వేదవతి అంటుంది. పల్లెటూర్లకు వచ్చింది మీ పరువు పోకుండా కాపాడటం కోసం, దైవభక్తితో కాదు అని అవని అంటుంది. దైవభక్తిని బోధించాల్సిన నువ్వు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదమ్మా అని ప్రసాదరావు అంటాడు. దేవుడి మహిమలు ఏవీ ఉండవు, అంతా మన తలరాతలో ఉంటుంది అని అవని చెప్తుంది. తలరాతను రాసేదే విధిరాతమ్మ అని వేదవతి అంటూ ఉంటుంది. అలాంటివన్నీ ఏవి ఉండవని చెప్తున్నాను కదా అని అవని అంటూ ఉంటే, మీ ఇద్దరు నమ్మకాలు ఒకటవ్వాలని కోరుకుంటున్నాను, దయచేసి గొడవ పడకండి అని ప్రసాదరావు అంటాడు. ఇక అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు అక్షయ తులసి కోట దగ్గర పూజ చేస్తూ ఉంటుంది. అప్పుడే వేదవతి వాళ్ళ ఇంటికి గెస్ట్లు వస్తారు. అక్షయ తులసి కోటకు పూజ చేయడం, శ్లోకం పాడడం చూసి వేదవతి గారి మనవరాలు అనుకుంటా అండి అని ఆ భార్యాభర్త ఇద్దరు కూడా అనుకుంటూ ఉంటారు. ఆచారాల వ్యవహారాలకు ఈ ఇల్లు నిలయం అన్నది ఈ పాప ద్వారా అర్థమవుతుంది అని చెప్పి ఆ భార్యాభర్త అనుకుంటూ ఉంటారు. పాప పూజ చేసుకుంటుంది కదా, డిస్టర్బ్ చేయడం ఎందుకు, లోపలికి వెళ్దాం పదండి అని భార్యాభర్త ఇద్దరు కూడా లోపలికి వెళ్ళేసరికి వేదవతి ప్రసాదరావు హాల్లో కూర్చుని ఉంటారు. నమస్కారం వేదవతి గారు అని అంటూ ఉంటారు. నమస్కారం అండి, రండి కూర్చోండి, ఎలా ఉన్నారు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. మేము బాగానే ఉన్నాం, మీరేంటి వీల్ చైర్లో ఉన్నారు అని వచ్చిన గెస్ట్లు వేదవతిని అడుగుతుంటారు. మెట్ల మీద నుంచి అనుకోకుండా పడిపోయి ఇలా జరిగిందిలేండి అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. అప్పుడే పెద్దరాజు వచ్చి, చక్రపాణి అనుకుంటా, చక్రపాణి గారు మీరు 5 సంవత్సరాలు మా పక్కనే ఉండి తర్వాత అమెరికా వెళ్ళారు. ఆ తర్వాత మా ఇంటి పరిస్థితులు మీకు సరిగ్గా తెలియవనుకుంటా, కళ్ళు పోవడం, అత్తయ్య గారికి కాలు పోవడం ఇలా జరిగాయి అని పెద్దరాజు అంటూ ఉంటే, బావా సందు దొరికితే ఇంట్లో విషయాలన్నీ కూడా చెప్పేస్తావే అని కృష్ణబాబు అంటూ ఉంటాడు.
అవునండి, బయట మీ మనవరాల్ని చూసాం, చాలా బాగుంది అని చెప్పి వేదవతితో చెప్తూ ఉంటారు. ఆ అమ్మాయి మా అమ్మాయేనండి, ఈ కుటుంబానికి మొదటి వారసులను ఇచ్చింది మేమేనండి అని కృష్ణబాబు నిహారిక చెప్తూ ఉంటారు. మీరు మొదటి వారసులు ఇచ్చారని చెప్పుకుంటూ మమ్మల్ని ఇయ్యలేదని డప్పు పొడుస్తున్నారా అని లావణ్య అంటుంది. గెస్ట్లు వచ్చినప్పుడు ఎలా నడుచుకోవాలో తెలియదా అని శ్రీకర్ అంటాడు. ఇంకా అప్పుడే అవని వచ్చి చక్రపాణి గారు ఎలా ఉన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బాగున్నామమ్మా, మీరెలా ఉన్నారు అని చెప్పి చక్రపాణి వాళ్ళు అడుగుతుంటారు. మేము కూడా బాగానే ఉన్నాం అని ఒకరికొకరు చెప్పుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే శౌర్య, నేహా నేహా నా వీడియో గేమ్ కనిపించట్లే ఏమైంది అని వస్తూ ఉంటుంది. ఈ అమ్మాయినండి మా అమ్మాయి, మీకు బాగా నచ్చిందని చెప్పారే ఈ అమ్మాయే, ఈ ఇంటికి మొదటి వారసులను ఇచ్చింది ఈ మేమే, ఈ అమ్మాయి మా అమ్మ స్థానంలోకి వెళ్ళబోతుంది అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇందాకలా మేము చూసింది ఈ అమ్మాయిని కాదండి, వేరే అమ్మాయిని అని చెప్పి వచ్చిన గెస్ట్లు అంటూ ఉంటారు. అప్పుడే అక్షయ పూజ చేసి లోపలికి వస్తూ ఉంటుంది. ఇదిగోండి ఈ అమ్మాయి, ఈ అమ్మాయిని చూడగానే మీ ఆచార సాంప్రదాయాలు మాకు బాగా గుర్తొచ్చాయండి, అందుకే ఈ అమ్మాయి మీ మనవరాలు అనుకున్నాం, మరి ఈ అమ్మాయి ఎవరు అని వచ్చిన గెస్ట్లు అంటూ ఉంటే ఈ అమ్మాయి పేరు అక్షయ, మా ఇంట్లో పని మనిషి అని శౌర్య అంటుంది. పని మనిషి వేదవతి గారు, నాకు ఏది అర్థం కావట్లేదు, ఇంత చిన్న పిల్ల పని మనిషి ఏంటి అని వచ్చిన గెస్ట్లు అంటూ ఉంటారు. ఆగండి ఒక్క నిమిషం, అక్షయ పని మనిషి కాదు, మా బంధువుల అమ్మాయి. కొన్ని కారణాల వల్ల మా ఇంట్లోనే ఉంటుంది. ఒకరోజు భర్త ప్రాణాలను కాపాడింది. అంతేకాదు పల్లెటూరులో అక్షయ ప్రసాదం చేసింది అని అవని చెప్పబోతూ ఉంటే, ఆగండి మేడం నేను చెప్తాను కదా, అవని మేడం ప్రసాదం చేస్తుంటే అవి ఇవి అందించానని అవని మేడం చెప్తున్నారు అని అక్షయ కవర్ చేస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.